దేవుడు గుడిలో ఉంటాడో లేదో తెలియదు, కానీ మనం చేసే మంచి పనిలో మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. తలదించుకున్న ప్రతివాడు తప్పు చేసినట్లు కాదు, తగ్గిన ప్రతివారు చేతకాని వారు కాదు. కొన్నిసార్లు నెగ్గటం కంటే తగ్గటం వల్లే మంచి అవుతుంది. విలువైంది ఎప్పుడు చాలా వరకు విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా బంధమైనా. ఏడవడం తప్పు కాదు, కన్నీళ్లకు విలువ ఇవ్వని మనిషి కోసం ఏడవడం మాత్రం తప్పు. కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిది అనిపిస్తుంది. ఎవరి మాటలకు బాధపడనవసరం లేదు. మన కారణంగా ఎవరు బాధపడనక్కర్లేదు. బాధ బయటకి చెప్పుకుంటే మనసు తేలిక అయిపోతుంది అనుకోవడం అబద్ధం. మనిషి చులకన అవుతాడు అనేది మాత్రం నిజం. ప్రశ్నించే తత్వం మీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, లక్ష్యం లేని జీవితానికి విలువ లేదు. డబ్బు ఉన్న వారిని నిద్రపోనివ్వదు, లేని వారిని బతకనివ్వదు. మనిషి అన్నాక మోసపోవడం సర్వసాధారణం. కానీ కొంతమంది అమాయకత్వంతో మోసపోతారు, మరికొంతమంది మంచితనం ఎక్కువై మోసపోతుంటారు. కోల్పోయింది ఎప్పటికీ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా, బంధమైనా, స్నేహమైనా, ప్రేమైనా. మనం ఎంతగా అభిమానించినా, ఎంతగా ప్రేమించినా, ఎంతలా నమ్మకం చూపించినా కొంతమంది దృష్టిలో మనం ఎప్పుడు పరాయి వాళ్ళమే. కోపంతో ఒక దెబ్బ కొట్టిన కొన్నాళ్ళకి మర్చిపోతాం. కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు మనుషుల్ని నమ్మటం మానేస్తుంది.